ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న విషయం తెలిసింది. దీంతో ఆర్థిక అంశాలకు సంబంధించి ఈ నెలలో కీలక మార్పులు ఉండనున్నాయి. సాధారణంగా ప్రతి నెల ఆర్థిక లావాదేవీలకు సంబంధించి మార్పులు, చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. బ్యాంకుల వడ్డీ రేట్లలో మార్పులు మొదలు పథకాలు అమలు వరకు కొత్త నెలలో కొన్ని మార్పులు, చేర్పులు జరుగుతుంటాయి. అయితే కొన్ని నెలలతో పోల్చితే ఫిబ్రవరి చాలా ప్రత్యేకం. దీనికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుండటమే. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1 నుంచి అమలు చేయబడే మార్పులేంటో తెలుసుకోండి. దేశవ్యాప్తంగా ఎల్పీజీ ధరలు ప్రతి నెల మొదటి తేదీన మారుతుంటాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు సవరించిన ధరలను విడుదల చేశాయి. అయితే ఫిబ్రవరి 1న బడ్జెట్ రోజున ఎల్పీజీ ధరల అప్డేట్ ఉండడంతో ధర పెరుగుతుందా లేదా తగ్గుతుందా అని ఆసక్తి సామాన్యుల్లో నెలకొంది. కాగా జనవరిలో 19 కిలోల వాణిజ్య సిలిండర్ ధర తగ్గిన సంగతి తెలిసిందే. ఫిబ్రవరి 1 నుంచి యూపీఐ చెల్లింపుల విషయంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రత్యేక అక్షరాలను, స్పెషల్ క్యారెక్టర్లు కలిగిన UPI ID at the rate of, hashtag, dollar symbol, percentage and మొదలైనవి ద్వారా చేసే లావాదేవీలను National Payments Corporation of India NPCI block చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక అక్షరాలను కలిగిన ఉన్న యూపీఐ లావాదేవీ ఐడీలు ఆమోదించబడవు. ఇప్పుడు అల్ఫాన్యూమరిక్ అక్షరాలు, సంఖ్యలు లావాదేవీ ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. అలాగే కోటక్ మహీంద్రా బ్యాంకు వినియోగదారులకు కీలక అప్డేట్ అందింది. ఫిబ్రవరి 1 నుంచి తమ బ్యాంకు కొన్ని సేవలు ఛార్జీల్లో మార్పులు చేసినట్లు ప్రకటించింది. వీటిలో ప్రధాన మార్పులు ఏటీఎం లావాదేవీలు ఉచిత పరిమితిని తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవలపై ఛార్జీలను పెంచడం వంటివి ఉన్నాయి. ఈ మార్పులు బ్యాంకు కస్టమర్లను ప్రభావితం చేయనున్నాయి. అలాగే ఇక ఫిబ్రవరి 1 నుంచి ఎయిర్ టర్బైన్ ఇంధనం ఏటీఎఫ్ ధరలో మార్పు ఉండవచ్చు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన ఏటీఎఫ్ ధరలను సవరిస్తాయి. ఈసారి ధరలు పెరిగితే అది విమాన ప్రయాణికులపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది.